Hi hello welcome back to our channel అండి. నేను మీ మహాలక్ష్మి. ఇప్పటివరకు మీకు ఎవరు చెప్పని టిప్స్తో ఈ బ్రెడ్ హల్వా చెప్తానండి. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. యాజ్ it is వెడ్డింగ్స్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది అండి. అలాగే మన ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు నెంబర్ వన్ టిప్ ఏంటి అంటే అండి, ఇలా బ్రెడ్స్ మనం కట్ చేసుకుంటాం కదండి, అది ఎప్పుడు కూడా మనం ఎయిర్కి ఎక్స్పోజ్ చేయకూడదు అండి. ఎక్కువసేపు ఎక్కువసేపు మనం ఎయిర్కి ఎక్స్పోజ్ చేసాము అంటే కనుక మనకి గాల్లో ఉన్న ఎయిర్ అంతా కూడా పీల్ చేసుకుని బ్రెడ్ కొంచెం డ్రైగా అయిపోతుంది అండి, సాఫ్ట్గా ఉండకుండా. అలాగే రూమ్లో ఉన్న బ్యాక్టీరియా అంతా కూడా కొంచెం త్వరగా అబ్జర్వ్ చేసుకుంటుందండి బ్రెడ్. అందుకని మనం ఎప్పుడైతే డిష్ ప్రిపేర్ చేస్తున్నామో అప్పుడే మనం బ్రెడ్ కట్ చేసుకోవాలి. ఇలాగ నెంబర్ టూ అండి ఇప్పుడు టిప్. ఇప్పుడు మనం మందపాటి కడాయి పెట్టుకోవాలి అండి, ఎందుకంటే పలచంది పెట్టుకున్నాము అంటే కనుక మాడిపోతుంది అండి బ్రెడ్. ఇలాగ నేనైతే ఆయిల్ గీ రెండు కలిపేసుకున్నానండి. ఇలా నేను డ్రై ఫ్రూట్స్ ఏమో జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, కిస్మిస్ నేను తర్వాత ఫ్రై చేసుకుంటానండి. తర్వాత ఇవన్నీ వేసి మనం ఫ్రై చేసుకోవాలండి. నేను కిస్మిస్ వాటితో పాటు ఎందుకు వేయలేదు అంటే బాదం పిస్తా ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదండి. ఈలోపు కిస్మిస్ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కదండి, తొందరగా ఫ్రై అయిపోయాము అలా. అందుకని చెప్పేసి నేను విడిగా ఫ్రై చేసుకున్నానండి. ఇలా విడిగా ఫ్రై చేసుకుని ఇవి కూడా సపరేట్గా చేసేసుకోవాలండి. తర్వాత మనం ఇలా ఇందాక బ్రెడ్ స్లైసెస్ కట్ చేసుకున్నాం కదండి, అవి ఇలాగ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే టూ పార్టిషన్స్ కింద వేసుకున్నాను. అన్నీ అయితే త్వరగా ఫ్రై అవ్వవు అని చెప్పేసి ఇలాగ నేను వేసుకున్నానండి. ఇలా అన్నీ కూడా ఒకసారి ఆయిల్ గీ పట్టేలాగా అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ మీకు గీ అవైలబుల్గా ఉంది అంటే గీతో అయినా చేసుకోవచ్చండి. లేదు మాకు గీ అవైలబుల్గా లేదు అనుకుంటే కనుక ఆయిల్ వేసి అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చండి, అది మీ ఇష్టమే అండి. ఆయిల్ కూడా మనము ఎంతవరకు ఈ మొత్తం ఎక్కువ వేసాము అంటే కనుక బ్రెడ్ కొంచెం ఎక్కువ పీల్ చేస్తుంది అండి. టిప్ నెంబర్ త్రీ అండి. ఇప్పుడు ఇప్పుడు మనం వేసుకున్న ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి, అవన్నిటిలో కూడా ఒక హండ్రెడ్ ఎంఎల్ పాలు వేసుకోండి. ఎందుకు అంటే బ్రెడ్ సాఫ్ట్నెస్ వస్తుంది అండి. ఇలా నేను పాలన్నీ కూడా వేసుకుని కొంచెం సేపు నానుతానండి. ఇలా నాకైతే ఒక టీ గ్లాసున్నర వచ్చిందండి పాలన్నీ కూడా. ఇలా మీరు కూడా అన్నీ వేసుకుని కొంచెంసేపు నానబెట్టుకోండి, సాఫ్ట్గా అయ్యి ఇవన్నీ కూడా కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తర్వాత మనం చిన్న చిన్న పీసెస్ కింద ఒక స్పూన్తో స్మాష్ చేసామంటే సరిపోద్ది. తర్వాత ఇలా టూ హండ్రెడ్ ఎంఎల్ పంచదార వేసుకోండి ఒక బౌల్లో. ఇలాగ వేసుకుని అది కూడా ఇలాగ మనం కొంచెం సేపు గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టిప్ నెంబర్ త్రీ, ఎందుకంటే మనం గోల్డెన్ కలర్ వచ్చేలాగా అంటే మనం ఫుడ్ కలర్ యాడ్ చేయని అవసరం లేదండి. అలాగైతే లేదంటే కనుక మనం ఫుడ్ కలర్ యాడ్ చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా మనం వెయిట్ చేసాము అంటే సరిపోతుంది అండి. తర్వాత మనం ఇలా గోల్డ్ కలర్ వచ్చేసాక ఇప్పుడు ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకున్నానండి నేను. ఆ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా ఎలా యాడ్ చేస్తాను. కొంచెం ఒకేసారి వేయకండి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం అంతా కూడా కింద గడ్డ కడుతుంది కదండి, అది కూడా తిప్పుకుంటూ ఇలా మొత్తం ఫ్రై చేసుకుని లైట్గా జిగురు వచ్చింది అన్నసరికి పాకం ఇందాక మనం చెప్పాను కదండి స్మాష్ చేసుకున్నానని, ఇలా స్మాష్ చేసుకున్న దాన్ని కూడా ఇప్పుడు ఈ వాటర్ సిరప్లోకి వేసేసుకోండి. షుగర్ సిరప్లోకి వేసేసుకొని అంతా కూడా మిక్స్ అయ్యేలాగా తిప్పుకోండి. ఇదంతా కూడా వేసుకున్నాక మనం తొందరగా తిప్పనవసరం లేదులేండి, కొద్దిగా అలా స్మాష్ చేసుకుంటూ తిప్పాలండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా స్మాష్ చేసుకుని తిప్పుకుని అంతా కూడా వాటర్ అంతా కూడా ఎగిరేదాకా చట్టాలి అండి. కొద్దిగా ఎగురుతుంది అన్న పాటికి లైట్గా గీ వేసుకోవాలి అండి. నేనైతే ఒక one and half spoon ghee వేసుకున్నానండి. మళ్ళీ ఇందాక ఆయిల్లో వేసుకున్నదే కాకుండా one and half spoon ghee తీసుకున్నానండి. ఇలా మొత్తం అంతా కూడా తిప్పాలి అండి. చూసారు కదండి, వాటర్ దగ్గర పట్టినప్పుడు నేను చెప్పాను కదండి గీ తీసుకున్నానని. ఇలా అంతా కూడా గీ తీసుకుని మళ్ళీ ఒకసారి కలపాలి అండి. ఎందుకంటే మనకు బ్రెడ్ హల్వాకి ఎంత గీ ఉంటే అంత కొంచెం టేస్ట్ వస్తుంది అండి. అలాగే అలాగని చెప్పి ఎక్కువ వేస్తే విగటి వచ్చేస్తుంది అండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ తిప్పుకున్నానండి. తర్వాత యాలకులు కూడా మనం పొడి చేసుకోకూడదండి. పొడి చేసుకున్నాము అంటే కనుక అది కొంచెం పౌడర్లు అయిపోద్ది, కొంచెం మన నోటికి తగిలేలాగే ఉండాలి అండి. తర్వాత ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మొత్తం అన్నీ తిప్పుకొని పక్కన ఇలా వాటర్ ఉన్నది చూసారా, వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు పెట్టుకుని ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే super tasty wedding style bread halwa అయితే రెడీ అయిపోయిందండి. మరి మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో చూసే వాళ్ళందరూ కూడా మన ఛానల్ చూస్తున్నా తప్ప లైక్ చేయట్లేదండి.